సార్, మీ ఫేవరెట్ హీరో ఎవరు ఇండస్ట్రీలో?
Pawar star Pawan Kalyan.
Power star Pawan Kalyan గారు.
ఖచ్చితంగా.
సరే, పవన్ కళ్యాణ్ గారి మీద ఏదైనా పాట రాసుకుంటారా?
ఇది ఖచ్చితంగా రాశాను మేడం.
అవునా? అయితే మా కోసం వినిపిస్తారా?
జనం కోసమే జనం లోపల జన్మం దాల్చిన janasena, సాయం చేయూతనిచ్చే janasena, యువతకి ఆదర్శం అంటే janasena, జనం కోసమే జనం లోపల జన్మం దాల్చిన janasena. నేటి గతులను చూసాక మనలో కష్టం మెరిగాక, నేటి గతులను చూసాక మనలో కష్టం మెరిగాక, తనలో ఆ పుట్టిన మొక్కే janasena, మనలో ఆ విరిసిన మొగ్గే janasena, జనం కోసమే జనం లోపల జన్మం దాల్చిన janasena. ముక్కు సూటి మనిషతడు పట్టు వదలని Pawan Kalyan, సంద్రమంత ఈ ప్రేమ, ఆకాశమంతా అభిమానం, అభిమానులే ఆతారలై నిన్ను కొలవగా, పుట్టడం చావడం గమనించారు అందరూ, మధ్యలో మంచిని పంచాలనుకున్నాడితడు, కష్టం వచ్చిన వేళ కరుణామయుడు అవుతాడు, ఇష్టం పంచే వేళ కుబేరుడంటూ వస్తాడు, జనం కోసమే జనం లోపల జన్మం దాల్చిన janasena, సాయం చేయూతనిచ్చే janasena, యువతకి ఆదర్శం అంటే janasena. జై janasena.